హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు నేను వంకాయలతోటి పెరుగు మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా గ్రేవీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి. గుత్తి వంకాయ కూర టేస్ట్ కన్నా ఎక్కువ బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అందుకోసం నేను ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. శుభ్రం కడిగేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. వంకాయలన్నింటినీ సగానికి కట్ చేసేసి నేను చూపిస్తున్న విధంగా నాలుగు చీలికలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న వాటిని నీళ్లు తీసుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని అందులో వేసేసుకోవాలండి. లేకపోతే వంకాయలు చేదు వచ్చేస్తాయి, కూర కూడా అంతగా బాగుండదనమాట. ఇట్లా నీళ్ళల్లో వేసేసుకున్నాను నేనైతే మొత్తం వంకాయలన్నీ కట్ చేసుకొని. మీకు కావాలంటే పైన కాడ తీసేయచ్చండి, తీసేయకుండా వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని ఫ్రై కాబట్టి కొంచెం నాలుగైదు స్పూన్ల ఆయిల్ పడుతుందండి. అందులోకి చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం కట్ చేసి పెట్టుకొని నీళ్ళల్లో వేసుకున్నాం కదండి, వాటిని నీళ్ళలోంచి డైరెక్ట్గా వేసేసుకోకూడదండి. ఒక ప్లేట్లో తీసుకొని వంకాయ ముక్కలన్నింటినీ నూనెలో వేసుకోవాలి. వేసుకుని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే కలర్ మారే వరకు కొంచెం కలుపుతూ ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. చూసారు కదా, కలర్ అయితే మారిపోయింది, మనకి వేగిపోయినాయండి. అవి తీసేసి పక్కకి ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నేను మిగిలిన వంకాయ ముక్కల్ని కూడా అట్లానే వేసి వేయించుకున్నానండి. వాటన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు అదే కళాయిలో పోపు దినుసులు వేసుకోవాలండి. రెండు ఎండుమిర్చి వేసుకున్న తర్వాత అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకుని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకోవాలండి. కొంచెం ఉల్లిపాయలు మెత్తబడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. మీకు టమాటా కావాలంటే పేస్ట్ లాగా కూడా చేసుకొని వేసుకోవచ్చండి. నేనైతే టమాటా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలకి తగినంత సాల్ట్, తగినంత పసుపు వేసేసుకొని ఒకసారి కలుపుకొని టమాటా ముక్క మెత్తబడే వరకు మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత టమాటా అనేది చూసారా మనకి మగ్గిపోయింది కదండి. ఇప్పుడు అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అంటే ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. మనం ఈ లోపల అందులోకి పెరుగుని తయారు చేసుకుందామండి. జీడిపప్పులు ఏడెనిమిది జీడిపప్పులు తీసుకొని కొంచెం కచ్చపచ్చగా నలగొట్టేసి పెట్టుకున్నానండి. తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. పెరుగుని గడ్డలు లేకుండా స్పూన్ పెట్టేసి కలిపేసుకోవాలండి. కలిపేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ముక్కలన్నీ అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడు అందులోకి మనం చేసుకున్న జీడిపప్పుల్ని వేసుకొని ఒకసారి కలిపేసుకొని పెరుగును కూడా అందులో వేసేసుకోవాలండి. ఒక కప్పు పెరుగు తీసుకుంటే సరిపోతుందండి. మీకు ఇంకా గ్రేవీ కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. టమాటాలు కూడా మిక్సీ వేసి వేసుకోవచ్చండి. పెరుగు అనేది బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలండి. మనకి పెరుగులో కూడా ఉడికేసరికి వాటర్ వస్తుందండి. వాటర్ వస్తుంది కాబట్టి మనము కూరలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. పెరుగంతా కలిసిపోయేలాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు అందులోకి కూరకి తగినంత సాల్ట్ వేసేసుకోవాలండి. ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఉప్పు కారం కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదండి, అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ పోసేసుకున్నామంటే మనకి గ్రేవీకి సరిపోతుందండి.
వాటర్ వేసేసుకొని ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే గ్రేవీ ఉడికిపోతుందండి. చూసారా కదా, గ్రేవీ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నింటినీ అందులో వేసేసుకొని నీట్గా ఒక్కొక్కటి సర్వ్ చేసి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మళ్ళీ ఉడికించుకున్నామంటే మనకి curry అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, పైకి ఆయిల్ అంతా తేలిపోయింది కదా, మనకి బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు చివరగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి ముక్కలన్నింటినీ చెదరకుండా కలుపుకోవాలండి. జాగ్రత్తగా కలుపుకుంటే మనకి ముక్కలన్నీ చెదరకుండా ఉంటాయి. అట్లా కలిపేసుకున్నామంటే మనకి వంకాయ పెరుగు మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది.
ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చూసారు కదా, గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.